రోజు లేటుగా పడుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. Hi everyone, welcome to my home talks. ఇప్పటి టెక్నాలజీ మన పనులను చేసుకోవడం చాలా సులభం చేసేసింది. అయితే అంతే ఫాస్ట్గా అదే టెక్నాలజీ మన లైఫ్ స్టైల్ని కంప్లీట్గా మార్చేసింది. ఆలస్యంగా నిద్రపోవడం, ఆలస్యంగా నిద్ర లేవడం అలవాటు చేసేసింది. ఒకవేళ పొరపాటున రాత్రి 9కే బెడ్ మీదకి వెళ్ళినా ఏ వెబ్ సిరీసో, ఏ వీడియోనో లేదా ఏ రీల్సో చూసుకుంటూ నిద్రపోయేసరికి midnight, oh sorry midnight కాదండోయ్, early morning 1 గంట 2 అవుతుంది. మీ గురించే చెప్తున్నాను అనిపిస్తుంది కదా? ఎగ్జాక్ట్లీ. కానీ ఒక్కసారి ఆలోచించండి, ఇక్కడ ఎవరి ఆరోగ్యం పాడవుతుంది? ఇంకో తమాషా అయిన విషయం ఏంటంటే, అలా లేటుగా పడుకోకూడదు, పడుకునే ముందు మొబైల్ చూడకూడదు, అలా పడుకోవడం వల్ల ఆరోగ్యం పాడవుతుందని మనలో 90% మందికి తెలుసండి. కానీ మానుకోలేరు. ఈ రోజు ఎలా అయినా మొబైల్ చూడకూడదు, బెడ్ మీదకి వెళ్ళగానే పడుకుంటా అనుకుంటూ పడుకోవడానికి వెళ్తారు. జస్ట్ ఈ ఒక్క చిన్న వీడియో చూసి పడుకుంటా అనుకుంటారు మళ్ళీ. అంతే, ఇంకా ఒక చిన్న వీడియో ఇంకొన్ని వీడియోలు చూసేలాగా చేస్తుంది. టైం తెలియకుండానే ఎర్లీ మార్నింగ్ 1 గంట అయిపోతుంది. మళ్ళీ ఒకసారి టైం చూసుకుంటూ ఇక రేపటి నుంచి టైంకి పడుకోవాలి అనుకుంటాం. కానీ మళ్ళీ నెక్స్ట్ డే అదే రిపీట్ చేస్తాం. ఇది ఒక వ్యసనంలాగా మారిపోతుంది. ఇంతకుముందు సిగరెట్, మందు లాంటివి వ్యసనాలు అనుకునేవారు. కానీ ఈ మొబైల్ ఉంది చూడండి, ఇది ఒక పెద్ద వ్యసనమే. దాని గురించి ఇంకో వీడియోలో చెప్పుకుందాం. ఇక లేటుగా పడుకునే విషయానికి వస్తే దానివల్ల అన్నీ నష్టాలే. మన శరీర పనితీరు ఒక సిస్టమాటిక్గా ఉంటుంది. అంటే ఎప్పుడు తినాలి, ఎంత తినాలి, ఎప్పుడు పడుకోవాలి, ఎంతసేపు పడుకోవాలి, ఫుడ్ ఏ టైంలో డైజెస్ట్ అవుతుంది, బ్రెయిన్కి ఎంత రెస్ట్ ఇవ్వాలి, ఇలాంటివన్నమాట. ఆరోగ్యంగా ఉండాలి అంటే రోజుకి కనీసం 7 గంటల నాణ్యమైన నిద్ర ఉండాలి. నిద్ర లేకపోవడం వల్ల ఏకాగ్రత తగ్గుతుంది, పనితీరు దెబ్బతింటుంది. సరిగ్గా నిద్రపోకపోవడం వల్ల హార్మోన్ల బ్యాలెన్స్ కోల్పోతాయి. అంతేకాదు బీపీ, షుగర్, అధిక బరువు లాంటి సమస్యలు వస్తాయి. లేటుగా పడుకోవడం వల్ల, రాత్రంతా నిద్రపోకపోవడం వల్ల పగటిపూట అలసటగా, నీరసంగా ఉంటుంది. ఇన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని తెలిసి ఇంకా మొబైల్ చూస్తూ టైం వేస్ట్ చేయడం దేనికి? మొబైల్ని ఆఫ్ చేసి దాన్ని 10 అడుగుల దూరంలో పెట్టి హాయిగా పడుకోండి. ఉదయాన్నే రెట్టింపు ఉత్సాహంతో మీ పనులు చేసుకోవచ్చు. మనం ఆధునికతను ఆహ్వానించాలి, కానీ అనారోగ్య పాలవ్వకూడదు. ఆరోగ్యమే మహాభాగ్యం కదా. ఇక పడుకోండి. పడుకునే ముందు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి విషయాన్ని మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. మీ my home talks.